సేవకులు ఎవరు అనేది మనం ఒకసారి తెలుసుకుందాము. సేవకులు ప్రభు యొక్క దాసులని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. రెండవ తిమోతిలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి తన ఇష్టము చొప్పున చెరపట్టిన వీరు వాని యురిలో నుండి తప్పించుకొని మేలుకొనుదురేమో అని ప్రభువు యొక్క దాసుడు అట్టివారిని సాత్వికంతో శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడును సహించువాడుగాను ఉండవలెను అని దేవుని యొక్క వాక్యము బోధిస్తుంది. సేవకులు ఎవరు అంటే ప్రభు యొక్క దాసులై ఉంటున్నారు. దేవుడి యొక్క సేవకులు ప్రభు యొక్క దాసులై ఉంటున్నారు. అయితే వీరు సాత్వికంతో శిక్షించుచు సాత్వికంతో శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడును సహించేటువంటి వారుగాను ఉండవలెనని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. బోధకుడు ప్రభు యొక్క దాసుడు దేవుని యొక్క సేవకుడై ఉంటున్నాడు. దేవుని యొక్క సేవకుడు అందరిని సాత్వికంతో శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను అదేవిధంగా బోధింప సమర్థుడుగాను కీడును సహించేవాడుగాను ఉండాలని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా ఒకటవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము చూసినట్లయితే సేవకులు దేవుని యొక్క జత పని వారై ఉంటున్నారు. మేము దేవుని జత జతి జత పని వారమై ఉన్నాము, మీరు దేవుని వ్యవసాయంను దేవుని గృహమునై ఉన్నారు అని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క సేవకులు దేవునికి జత పని వారై ఉంటున్నారు. మనందరం కూడా వ్యవసాయము వ్యవసాయమును అదేవిధంగా దేవుని యొక్క గృహమునై ఉన్నాము అని దేవుని యొక్క వాక్యము బోధిస్తుంది. అదేవిధంగా మరి సేవకులు ఇంకా ఎవరు అంటే క్రీస్తు సేవకుడై ఉంటున్నాడు, క్రీస్తుకు సేవకుడై ఉంటున్నాడు. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఒకటో వచనము మనము చూసినట్లయితే, ఈలాగున క్రీస్తు సేవకులమనియు దేవుని మర్మముల విషయంలో గృహ నిర్వాహకులమనియు ప్రతి మనుషుడు మమ్మను భావింపవలెనని వాక్యము సేవిస్తుంది. కనుక సేవకులైనటువంటి వారు ప్రభు యొక్క దాసులని, దేవునికి జత పని వారని, క్రీస్తు సేవకులమని వారిని మనము గ్రహించి వారిని మనము అందరము కూడా సత్కరించవలసిన అవసరం ఉంది. సేవకులు కూడా మన పట్ల సాత్వికంతో ఉండాలని వాక్యము బోధిస్తుంది. కీడును సహించేటువంటి వారంగా వారుగా బోధను సమర్థవంతంగా బోధించాలని వాక్యము బోధిస్తుంది. కనుక సేవకులను మనము గౌరవిస్తూ ఈ లోకంలో జీవిద్దాము గాక. ఆమేన్.